హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజు సండే అనమాట. మేమైతే సాయంత్రం కూరగాయలకు అయితే వెళ్తున్నాము. మంగళగిరి కూరగాయల మార్కెట్ అయితే చూపిస్తాను ఈ బ్లాగ్లో అయితే మనకి. జన హాయ్ చెప్పుమా. ఇది వచ్చేసి మంగళగిరి, ఇది ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళే రూట్ అనమాట. ఇది గుంటూరు నుంచి ఇటు ఎన్ఆర్ఐకి వచ్చేది. మంగళగిరి అంటే చేనేత కదండి. ఇదిగోండి చేనేత బొమ్మ, నేతన్న. ఇంక ఇలా వస్తే మటుకి ఫస్ట్ ఎన్ఆర్ఐ అయితే తగులుతుంది. ఇదిగోండి ఎన్ఆర్ఐ హాస్పిటల్ అనమాట. అది కనిపించేదంతా కూడా. ఇంకా ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు ఎన్ఆర్ఐ హాస్పిటల్కి అయితే మటుకి. అదిగోండి పెద్దది హాస్పిటల్ ఎన్ఆర్ఐ. ఇక్కడేనండి మా చిన్న పాపను నేను డెలివరీ అయ్యింది అయితే మటుకి. చూడండి మా జాను ఇక్కడే డెలివరీ అయ్యింది. ఇంక ఇక్కడి నుంచి అయితే market దగ్గరికి వెళ్ళిపోవచ్చు, కూరగాయల market దగ్గరికి. కనపడుతుంది కదా, అది వచ్చి మంగళగిరి కొండ, మంగళగిరి కొండ అనమాట. మంగళగిరి కూరగాయల market దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి.
నేను బొమ్మలు చూసుకుంటా.
దాని నెట్ లేదు, నువ్వు ఓపెన్ అవుతుంది నెట్ అయినా కానీ.
ఇంక ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఏం కూరగాయలు తీసుకొచ్చాను ఏంటనేది చూపిస్తాను. కూరగాయల రేట్ అయితే చాలా ఎక్కువగానే ఉంది ఇప్పుడు. చికెన్ రేట్ తగ్గింది, కూరగాయల రేటు పెరిగిపోయింది. ఇంకా నేను కూరగాయల market నుంచి తీసుకొచ్చిన కూరగాయలు అయితే ఇవి ఫ్రెండ్స్. ఇంకా బెండకాయలు, అలాగే పచ్చిమిరకాయలు, టమాటాలు. ఇంకా నేను ఫ్రిడ్జ్లో అయితే సర్దుతున్నాను ఇప్పుడు. బంగాళదుంపలు, బీట్రూట్, ఆనపకాయ, అలాగే అల్లం, చిన్నులపాయలు, వంకాయలు. వంకాయలు అయితే చాలా బాగుంటాయి. వంకాయ కారం చేస్తే, గుత్తి వంకాయ కారం. ఈ రెసిపీ అయితే నేను పోస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇంక ఈ కూసిన కూరగాయలు వచ్చి 380 రూపాయలు అయితే అయింది ఫ్రెండ్స్. అదిగోండి మా ఆయన అయితే మాట్లాడనీయకుండా మధ్యలో సోదేశాడు మా పిల్లలతో. ఇంక ఇవి ఫ్రెండ్స్ నేను కూరగాయల market నుంచి అయితే తీసుకొచ్చిన. ఇంకా అవన్నీ కూడా ఎటు అటు అయితే సర్దుతున్నాను ఫ్రిడ్జ్లో అయితే మటుకి.
అయిపోయినాయి కూడా.
ఏంది అయిపోయినాయి? అక్కడ కుక్క వచ్చింది చూడు, అటు గేట్ అవతల.
ఇంక ఇవన్నీ సర్దాలి. మధ్య మధ్యలో పప్పు పప్పుచారు వండుతాం కాబట్టి ఇంకా అందుకే చాలా తక్కువే తీసుకున్నాను కూరగాయలు. ఈ తక్కువే చికెన్ రేట్ అయితే తగ్గిపోయింది, కూరగాయల రేట్ అయితే పెరిగిపోయింది ఫ్రెండ్స్. ఇదన్నమాట. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ బజార్ వెళ్ళి పిల్లలకి కూరగాయలు అంటున్నానంటే ఫ్రూట్స్ అవి తీసుకురావాలి. మళ్ళీ డ్వాక్రా మీటింగ్ ఉందని కూరగాయలు తీసుకుంటే ఫోన్ చేశారు, వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ బజార్ వెళ్ళి పిల్లలకి ఫ్రూట్స్ అవి తీసుకురావాలన్నమాట. ఇంక ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మటుకి ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.